ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ రైజింగ్ సమ్మిట్ కు ప్రధాని మోదీని, కేంద్ర మంత్రులను ఆహ్వానించారు CM రేవంత్. కేంద్రం ఎంచుకున్న వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు అనుగుణంగా ముందుకు సాగుతున్నట్లు ప్రధానికి వివరించారు ఆయన. అన్ని రంగాల వృద్ధి లక్ష్యాలు, భవిష్యత్తు ప్రణాళికలను విశ్లేషించేలా తెలంగాణ రైజింగ్ 2047 రూపొందించినట్లు CM రేవంత్ ప్రధాని మోదీకి చెప్పారు. ఈ విజన్ డాక్యుమెంట్ను గ్లోబల్ సమ్మిట్లో ఆవిష్కరిస్తామని ప్రధానికి ముఖ్యమంత్రి వివరించారు. తెలంగాణ రైజింగ్ విజన్లో భాగంగా చేపడుతున్న అభివృద్ధి పనులకు కేంద్రం తగిన సహాయ సహకారాలు అందించాలని ప్రధానికి సీఎం విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ విస్తరణకు తగిన అనుమతులివ్వాలని కోరారు. మొత్తం 162.5 కిలోమీటర్ల పొడవున మెట్రో విస్తరణ ప్రతిపాదనలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అందజేసిందన్నారు. 43,848 వేల కోట్ల అంచనా వ్యయమయ్యే ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి కేబినెట్ ఆమోదంతో పాటు ఫినాన్షియల్ అప్రూవల్ ఇవ్వాలని, దక్షిణ భాగం నిర్మాణానికి అనుమతులివ్వాలని కోరారు. అలాగే రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టును వీలైనంత తొందరగా చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్ట్ వరకు 12 లేన్ల గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, హైదరాబాద్ నుంచి బెంగళూరు హై స్పీడ్ కారిడార్ను అభివృద్ధి చేసేందుకు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం చేపట్టేలా కేంద్రం ప్రత్యేక చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి నిరంతరాయంగా రవాణా సదుపాయం ఉండేలా టైగర్ రిజర్వ్ మీదుగా మన్నూరు నుంచి శ్రీశైలం వరకు 4 లేన్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ ప్రతిపాదనలను ఆమోదించాలని ప్రధానికి సీఎం వినతి పత్రం అందించారు.